సో వైసీపీ నాయకులు వెన్నుపోటు దినంగా ప్రకటించి 1 ఇయర్ అసలు ఏం చేశారు కూటమి నాయకులను కూడా వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. మరి వీళ్ళేమో అంటే కూటమి నాయకులంతా కూడా పీడ విరగడైందని చెప్తున్నారు. సార్ చెప్పండి, నిజంగా పీడ విరగడైందని మీరు చెప్తున్నారు, వాళ్ళేమో వెన్నుపోటు దినంగా ప్రకటించి అసలు 1 ఇయర్ ఏం చేశారని చెప్పి కూడా వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. ఏం చెప్తారు?
వెన్నుపోటు అనే పదం జగన్మోహన్ రెడ్డి గారికే వర్తిస్తుంది, అలాగే ysrcp నాయకులకే వర్తిస్తుంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో వాళ్ళు ఏం చేశారన్నది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలు ఓట్ల రూపంలో బుద్ధి చెప్పారు, అయినా వాళ్ళకి బుద్ధి రాలేదు. ఈరోజు రాక్షస పాలన అంతమైంది అని మేము ఎందుకు చెప్తున్నామంటే, రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన ఘనత ysrcp ప్రభుత్వాన్ని అని చెప్పి మా రాష్ట్ర వ్యాప్తంగా అందరూ చెప్తున్నారు. ఎందుకంటే ఎక్కడ పోటీ చేసిన ప్రతి ఒక్క అసెంబ్లీకి కావచ్చు, పార్లమెంట్కి కావచ్చు, 50,000 పైచీలకు మెజారిటీతో గెలిచారంటే ఆ వాళ్ళ మీద ప్రజలకు ఎంత ఘోరమైనటువంటి పాలన వాళ్ళు అందించారో వాళ్ళందరికీ తెలిసిన విషయం. కాకపోతేనంటే వెన్నుపోటు దినం అని ఏదో ప్రగల్భాలు పలకడానికి తప్ప జగన్మోహన్ రెడ్డి చెప్పింది ఏమీ లేదు. ఈరోజు janasena పార్టీ అధ్యక్షులు, ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రులు శ్రీ pawankalyan గారు రాక్షస పాలన అంతమైంది, సుపరిపాలన వచ్చిన సందర్భంగా ఈరోజు మనకి సంవత్సరం అయిన కాలంగా తూర్పు నియోజకవర్గంలో అమ్మిశెట్టి వాసు గారి ఆధ్వర్యంలో మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి మన పౌర సరఫరాల శాఖ మంత్రులు అలాగే Janasena party PAC chairman Shri Nadendla Manohar గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. అలాగే విజయవాడ పార్లమెంటు సభ్యులు శ్రీ కె చిన్ని గారు, అలాగే తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు గద్దె రామ్మోహన్ గారు వచ్చి అత్యంత వైభవంగా ఈ కార్యక్రమం నిర్వహించారు. ఆడపడుచులు చూసినట్లే రంగవల్లులు, అద్భుతమైన రంగవల్లులు ఏర్పాటు చేశారు. మరీ ఒక ఆడపడుచు అయితే కూటమి ప్రభుత్వం ఉట్టిపడేలా 3 కలర్లతో పాటు ఒక రంగవల్లులు ఏర్పాటు చేయడం నాదెండ్ల మనోహర్ గారు కూడా మెచ్చుకోవడం జరిగింది. అలాగే ఈరోజు సాయంత్రం కూడా మనం దీపావళి ఎలా చేస్తామో అంతకన్నా వైభవంగా ప్రతి ఒక్క ఆడపడుచు కూడా తన ఇంటి ముందు దీపాలు పెట్టి మన దీపావళి టపాసులు అంగరంగ వైభవంగా కాల్చే విధంగా అందరూ కూడా సమాయత్తమయ్యారు. ఇంతకన్నా కూడా డబల్గా నైట్ జరిగే ప్రోగ్రాం జరుగుతుందని చెప్పి కూటమి ప్రభుత్వానికి సుచితమైన రోజులు వచ్చాయి. ఇంకా రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్ర సంక్షేమం కోసమే మన ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి గారు pawankalyan గారు కానీ అందరూ కూడా మంచి సుపరిపాలన అందిస్తున్నారని ప్రజలు కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
Okay sir, 1 year ఏం చేశారని కూడా వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. మరి 1 ఇయర్ సుపరిపాలన మొదలైందని కూడా ప్రజలు కూడా చెప్తూ ఉన్నారు. వాళ్ళకేం సమాధానం చెప్తారు ఈ క్వశ్చన్?
ప్రతి ఒక్కరికి ఆన్సర్ చేస్తాం. ఏ ఒక్క ప్రశ్న అయినా సరే ఎక్కడ ఏది జరగలేదనేది చెప్పమని చెప్పండి. ఉచిత సిలిండర్, గ్యాస్ సిలిండర్ ఇస్తా అన్నారు. 1,12,000 మంది పైచీలకు ఉచిత సిలిండర్లు అందజేశాం. అలాగే త్వరలోనే తల్లికి దీవెన కింద 9,800 కోట్ల రూపాయలు ప్రభుత్వం ఇవ్వబోతుంది. ప్రభుత్వ ఖజానాన్ని సర్వనాశనం చేసేసి ప్రభుత్వంలో ఎటువంటి ధనాన్ని ఆఖరికి గవర్నమెంట్ ఉద్యోగస్తులకి జీతాలు ఇవ్వలేని ఘనత జగన్మోహన్ రెడ్డిదైతే ఈరోజు ఇంటికే ఇప్పుడు ఈరోజు నిన్న నాదెండ్ల మనోహర్ గారు కొత్తగా ఒకటి ప్రవేశపెట్టారు. 29,761 రేషన్ దుకాణాల్లో నిత్యావసర సరుకులు ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. అంతేకాకుండా ఆయన నాదెండ్ల మనోహర్ గారు ఏ రోజైతే మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారో ఆ రోజు నుంచి seize the ship, seize the ship అని చెప్పారు. ఒక్క రేషన్ బియ్యం గింజ కూడా బయటికి వెళ్ళకుండా చేస్తున్నటువంటి ఘనత కూటమి ప్రభుత్వాన్ని. రేషన్ బియ్యం అన్నీ కూడా పందికొక్కులు పాలన చేసినట్టుగా ఆ రోజు కాకినాడ పోర్టు నుంచి ఘనత జగన్మోహన్ రెడ్డిది. ప్రజలు అందరూ చూస్తూనే ఉన్నారు, ఇక్కడ ఏమి జరుగుతుంది, ఏది జరగట్లేదని ప్రజలు గమనిస్తున్నారు. ప్రజలకు అర్థమయ్యే మాకు మంచి మెజారిటీనిచ్చి కూటమి ప్రభుత్వం కూడా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu నాయుడు గారు సమక్షంలో మంచి అభివృద్ధిని, సంక్షేమాన్ని కూడా అందిస్తుందని మేము తెలియజేస్తున్నాం. మేము చేసేదాన్ని బట్టే తర్వాత 4 సంవత్సరాల తర్వాత ప్రజలు మాకు ఇంతకన్నా ఎక్కువ భారీ మెజారిటీతో 175కి 175 నియోజకవర్గాల్లో కూడా గెలిపిస్తారని చెప్పి మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
సార్, తెనాలిలో జరిగిన ఘటన కూడా వాళ్ళు తెనాలి వెళ్ళి మరి వాళ్ళని పరామర్శించడం, పోలీసులు రోడ్డుపై కొట్టడం, ఇలాంటి ఘటనలు కూడా చాలా నెగటివ్ వైబ్స్తో తీసుకువెళ్తూ ఉన్నారు. ఎలా చూస్తారు?
కేవలం జగన్మోహన్ రెడ్డి ఆయన దగ్గర ఉన్నటువంటి నాయకులు కుట్రపూరితంగా ఎవరినైతే జగన్మోహన్ రెడ్డి గారు పలకరింపుకు వెళ్ళారో ఆ వ్యక్తి మీద 9 కేసులు పెట్టిన ప్రభుత్వం మీద మాదా అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కాలంలోనే కదా అతని మీద ఉన్న 9 కేసులు ఉన్నది. అంటే అలాంటి గంజాయి బ్యాచ్ని పలకరించడానికి వెళ్ళారు మన ఇప్పుడున్న గత ముఖ్యమంత్రి వర్యులు. ఆయనకి అసలు ఉందా పోయిందా కూడా ప్రజలకు అర్థం కావట్లా. తెనాలిలో గత ప్రభుత్వంలో ఎంత ఘోరం అంటే అసలు తెనాలికి గంజాయి అంటే తెలియని ప్రాంతంలో గంజాయి మోకలు విచక్షణారహితంగా అటు ఆడపడుచుల మీద వాళ్ళు చేస్తున్నటువంటి విచక్షణారహితమైనటువంటి అట్లాంటి వ్యక్తిని పలకరించడానికి వెళ్ళారంటే వాళ్ళు సిగ్గుమాలి ఎంత దిగజారిపోయారనేది ప్రజలందరూ గమనిస్తున్నారు. మనం వెళ్దాం, కావాలంటే రమ్మనండి, తెనాలి వెళ్దాం, తెనాలిలో మాట్లాడదాం వాళ్ళ గురించి. ఆయన ఎలాంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళారు? మేమా అతని మీద కేసులు పెట్టింది? మా ప్రభుత్వంలోనా అతని మీద కేసులు పెట్టింది? మీ ప్రభుత్వంలోనే కదా, మీ ysrcp ఉన్నప్పుడే కదా అతని మీద 9 కేసులు నమోదు చేసిందే మీ గవర్నమెంట్లో ఉన్నటువంటి అప్పుడు ఉన్నటువంటి పోలీస్ శాఖ కాదని నిరూపించే దమ్ము ఏ ఒక్క వైసీపీ నాయకుడికి ఉందని నేను ప్రశ్నిస్తున్నా.
సో అలాగే ప్రతిపక్షంలో ఉన్న నాయకులందరూ కూడా వీళ్ళు సుపరిపాలన మొదలై ఏడాది సంబరాలు చేసుకుంటున్నారు, అసలు ఏమీ చేయలేదు, ఎందుకు చేసుకుంటున్నారు సంబరాలను కూడా కూటమి నాయకులు మొత్తాన్ని కూడా వాళ్ళు ప్రశ్నిస్తున్నారు.
ఈరోజు చూస్తున్నాం మనం, ఏమీ చేయలేదనే మాటలు అసత్య వాక్కులు, ప్రజలకి ఏదో ప్రజలను మభ్యపెట్టాలనే ఉద్దేశంతో ysrcpకి సంబంధించినటువంటి నాయకులు ప్రగల్భాలు పలుకుతున్నారే తప్ప కూటమి ప్రభుత్వం సంక్షేమం దిశగా, అభివృద్ధి దిశగా అడుగులు వేస్తుంది. ఈరోజు రాజధానిలో చూసుకున్నట్లయితే చాలా త్వరగా అభివృద్ధి చేయాలని, మనకంటూ ఒక రాజధాని ఉండాలని మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu నాయుడు గారు పనిచేస్తున్నారు. అలాగే పోలవరం కూడా మేము ఎలక్షన్కి వెళ్ళే లోపే 2 సంవత్సరాల లోపే పోలవరం కంప్లీట్ చేసే బాధ్యత గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు శ్రీ pawankalyan గారు తీసుకున్నారు. అంతేకాకుండా మా కూటమి నుంచి, భారతీయ జనతా పార్టీ నుంచి కూడా కేంద్రం నుంచి మంచి సహకారం ఉంది. గత ప్రభుత్వంలో మీరు చూసుకున్నట్లయితే ఏ ఒక్క రూపాయి అయినా కేంద్రం నుంచి తీసుకొచ్చారా అని చెప్పి నేను ysrcp నాయకులను అడుగుతున్నాను. ఈరోజు మనకి కేంద్రం నుంచి మంచి అభివృద్ధి కార్యక్రమాలు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు చూసుకున్నట్లయితే గత 5 సంవత్సరాల్లో ఏ రోడ్డుని వెళ్ళాలన్నా కూడా అసలు వెళ్తామా, నడుము ఉంటుందా పోతుందా, కారు టైర్ ఉంటుందా లేదా అనే పరిస్థితుల్లో ఉన్నటువంటి గత ప్రభుత్వంలో ఈరోజు మా పార్టీ అధ్యక్షులు శ్రీ pawankalyan గారి ఆశీస్సులతో, ఎన్ఆర్జీఎస్ ఫండ్స్తో మీరు పల్లెల్లోకి వెళ్ళండి, ప్రతి పల్లెల్లో కూడా పండగ చేసుకునే వాతావరణం కలిగింది. కళ్ళు పెట్టి చూస్తే కనపడుతుంది. కళ్ళు లేని కబోదులు మాట్లాడే మాటల గురించి ఆన్సర్ చేయాల్సిన అవసరం janasena నాయకులు కానీ కూటమి నాయకులు కానీ ఎవరికీ లేదు. నేను ఒకటే చెప్తున్నా, మేము కానీ అభివృద్ధి అందించలేకపోయినా, మేము కానీ సుపరిపాలన అందించకపోయినా ప్రజలే మాకు బుద్ధి చెబుతారు. ఈ వైసీపీ నాయకులతో చెప్పించుకునే ఘనత కూటమి ప్రభుత్వంలో ఏ పార్టీకి లేదని, ఏ నాయకుడికి లేదని కంఠాముఖంగా చెప్తున్నా నేను.